మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాటకు తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేశ్వర్, విద్యుత్ మహేశ్వరేనా?
చంద్రశేఖర్ చంద్రశేఖర్ సార్, ఐసీయూ ఉన్నాడు.
రూమా చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారికి 10% బర్న్స్ బాగానే అవుతుంది చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్? చంద్రశేఖర్ అయ్యే Third bed.
రైట్ సైడ్లో third bed sir.
Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్. ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్.
ఎన్నో ఫస్ట్ బెడ్?
మీరు First bed sir.
ఫస్ట్ చూసాం కదా.
First bed ఇతను.
అవును
రెండో బెడ్ వచ్చి అబ్బాయి Chandrasekhar గారు.
Chandrasekhar.
10% Mahesh, why Mahesh?
మహేష్ బాబు.
Why?
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది. ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది థర్డ్.
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir. 10% బండి 10 బెడ్స్ ఉంది.
10% బాగున్నాడు, చూశాను.
I ఇంజరీ ఉంది సార్.
9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూశాను, మాట్లాడాడు.
ఆఫ్టర్ ట్రీట్మెంట్
ఇది ఎస్కోట కదమ్మా?
L Kota sir.
ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
S Kota నియోజకవర్గం.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది, ఎస్కోట నాది చెప్పాడు.
మా ఇద్దరు పిల్లలు. అవును, పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా కొంచెం. మీరమ్మా?
నారాయణ.
లాస్ట్ కొనత
కే
కె నారాయణ.
నారాయణ
నారాయణరావు.
కొండా నారాయణ.
కొండ. ఇది 6.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు
36 in the last
last చూసాం. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు
బయట చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు.
ఏమ్మా
దేవుడు
దేవుడు.
దేవుడమ్మా,
దేవుడు భార్య పేరేనా?
50% బర్న్ అయినట్టుంది.
55%,
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బలమైన?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
57% అమ్మా బాగా.
57% ఉందమ్మా.
మహేష్ బాబు గారు
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు లేదు అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నాను. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్ నారాయణ సార్, నారాయణ ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయింది సార్.
ఇప్పుడు ఇప్పుడంతా బాగున్నాడు.
అవన్నీ సర్జరీ చేస్తామంటే పిల్లలు బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం.
మహేష్ బాబు ఎంత?
మీరు ఏం ఆధారపడుతుంది? నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎప్పుడు కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. అభివృద్ధిలో కూడా ప్రత్యేకంగా ఉన్నాను.
ఉద్బోధిలో
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా, వీళ్ళకందరికీ కంఫర్ట్ అవేని అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులు భోజనం పెట్టండి, నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కాదు, ఏం కాదు. ఏం కాదు, నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఏం జూనియర్ ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకాలు ఏం జరిగింది? మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
Treatment.
Majority shock అన్నమాట.
He was in shock, now he improved now.
నేను ఉన్నాను, అదే ధైర్యంగా ఉన్నా. ఎక్స్ప్లెయినింగ్ నీకేం తెలియదని, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
నార్మల్ అయిపోయింది.
ధైర్యంగా ఉంటుంది. ఏం కాదు.
అలాగే మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల బర్న్స్.
Jagadeeswara Rao గారు సార్, 17% బర్న్స్ అయింది సార్, 17% Face and sir body.
Will also come out.
Is able to speak, sir, conscious. Yes, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్, రెస్పాండ్.
Respond అవుతారా?